తల్లి గర్భము నుండి ధనము దాడెవడు వెళ్ళిపోయేటి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణ మన్నమెగాని మెరుగు బంగారము మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటే గాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమిలో దాచి దాచి దాన ధర్మము లేక తుదకు దొంగలకిచ్చురో దొరలకవునో ఎవరికి ఎరుక. తేనె చుంటీగలియవా తెరువరలకు భూషణ వికాస ధర్మపురి నివాస అనే సూక్తిని మా రాయలసీమ పండ్ల తోటల సమాఖ్య నమ్మి మేము ఇంతే కాదు, ఇంకా సాయం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అయితే అసలు సిసలైన నిజమైన రైతు పేదవాడుగా ఉండి వాళ్ళ కుటుంబాలకు ఏదైనా జరిగితే మేము ఎలాంటి అపేక్ష లేకుండా, ఎలాంటి ఆశలు లేకుండా సాటి మనిషికి సాయం చేయాలి. ఆ మనిషిలోనే భగవంతుడు ఉంటాడు. ఇప్పటికైనా మేల్కోండి, సాటి మనిషిని ఆదుకోండి. ఇట్లు.